భారం వేసుకుని ఏకాంతముగా బెడ్ చీరైనా పర్లేదు, ఏదన్నా పర్లేదు, వేసుకోలేదు అప్పుడే మీరు వేసుకుని తర్వాత తెచ్చిచ్చి వెంకటమని ఉయ్యాలు వేస్తామంటండి.
ఆహా.
పాపం మీద నాకు ఏడుకొండల వారు జన్మిస్తున్నారు తల్లందరూ కూడా భగవంతుడి మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో నిష్ఠతో గోవిందనామ స్మరణ చేయాలి.
అవును.
ఆ గోవింది ఏడుకొండల వెంకటరమణ.
ఇలా ఇలా అక్క
గోవిందా.
అయ్యో బాబు, ఒక్కరు కూడా గోవిందంటలేదే.
అక్క
కాదు గురుగారు, ఇలా అందరూ అనుకుంటున్నారు
ఆ ఆ
వాళ్ళంత అనేది
గోవిందంటే మనకేం వస్తుంది,
ఆడతలేదంటుంది అమ్మ,
ఆ
తిరగని ఎల్లెత్తిపోతున్నారు,
వాళ్ళలేదంటుంది.
ఆ
గోవిందే మనల్ని అనుకుంటున్నారు,
వాడు మరి ఏంటో పూర్తిగా
ఆ
మనం ఎప్పుడు
పూర్తిగా తెలుసుకో,
అదే మడిచి దుప్పడే,
అన్నాడు అందరూ బుడగలు అయిపోయారు.
పూర్తిగా తెలుసుకో.
అలాగనుకుంటున్నారు తల్లి. అసలు అనుకోకుండమ్మా, నమ్మముల కల్లా గొప్ప నామమి గోవిందనామమే తల్లి.
మడిచి దుప్పడే అన్నది.
ఆహా.
అంటే మన గుడిలోకి వెళ్ళి గోవిందంటే ఒక పేద బ్రాహ్మణుడు గోవిందాకపోతే ఎంత మోక్షం కలుగుతుందో అంతకన్నా గొప్ప నామం తల్లి గోవిందనామము.
అవును. ఆహా. అవును.
భక్తులమ్మ కూర్చున్న భక్తులందరూ కూడా ఒక్కసారి మా ఏడుకొండల వారిని ప్రారంభించుకుని అక్కాశెల్లెలు అన్నాదమ్ములు అందరూ కూడా ఒక్కసారి గట్టిగా గోవిందనామస్మరణ చేయాలి తల్లి.
ఆహా. అవును. ఓహో.
ఆ గోవిందే బాబు, మనం
గోవిందా.
మీరు అనుకుంటే అనుకోండి, మా వాళ్ళకి కలిపేస్తుంది మాకు.
ఆంటారు మనం ఆంటారు పాప చిన్న ఆండ్ర గారు పెద్ద ఆండ్ర గారు అన్నట్టున్నారు. కడవలు అంటారు ఇంకో ఆండ్ర గారు నాట రావట్లో అమ్మాయికి ఇంజనీర్ గారు అయినా బాబు పోయిందంటే అంటే కొంతమంది నీచమనుకుంటారు.
లేదండి. అవును.
ఈ నామములోకి చాలా గొప్పదండి గోవిందనామం.
అవునమ్మా.
అంటే ఒక పేద ఆయన పోయి మార్కండేయులు ఒక మోగవాడి రోడ్డు అంటే వెళ్ళిపోతాడు.
ఓయ్. అవును.
కాకేసి గోవిందనమంటే అనగలడా?
అనలేడండి, ఆయన నోరు లేదు కాబట్టి, మోగోడు కాబట్టి
ఆయనకు నోరు లేదు కాబట్టి గోవింద అనమన్నా సరే అనలేడు.
అనలేడు.
ఒక మగవాడు ఆయన ఒక సోటివాడు ఉంటాడు, ఆయన గోవిందనమంటే అనగలడా?
అవును. ఆయన వినపడదు కాబట్టి అవును అనుకున్న అలా పోతాడు రోడ్డు అంటాను.
ఎవరిని అనుకుని అలా పోతూ ఉంటాడు.
బాగుంది వేడిగా.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా గోవింద అనకపోతే
ఆ సోటోళ్ళు మొగోళ్ళేనండి.
సోటి మోగ వీళ్ళ కూడా పొట్టి అంటారు అందరూ చూద్దాం.
అంతే, నాతో సంబంధం లేదు నాకు.
ఆ గోవిందే
చూసారండి.
గోవిందా
లైన్లో రాలేదే. ఆ గోవిందా
గోవిందా.
బాబా శ్రీరామ రామ ఓ రామ రామ పుట్టేడో ఎకన్నా పూల కమలు, అయ్యో పుట్టేడు ఎకన్నా పూల కమలూరు, అయ్యో పుట్టు మాసలతోని పులగొర్లతోని భగవతే కొండల వారు పూలకులు చుట్టుకుంటాని జన్మించి కనడమ్మా ఆకాశమంతాని అందమయ్యి ఎక్కడ పుట్టగనమ్మా ఆకాశమంతా భూలాకమంతాని ఎలాగే ముగ్గెట్టారు.
అందమైపోయింది.
మన కొండలు ఏడుకున్న వాళ్ళు జన్మించి కానీ నాయన ఈ అడ్డవలో బాలాలు గోయల్లారా, ఉయ్యాల బాలాలు గోయల్లారు.
అరే అడవల బాలాలు గోయన్నారు, ఉయ్యాల బాలాలే గోయన్నారు.
ఈ గోవిందనామ ఏడుకొండల వారు పుట్టినప్పుడు పుట్టింది, అప్పంచి పెరిగే తప్ప గోవింద మనకు అసలు ఇప్పటికప్పుడు ఎప్పుడు తొరగలేదమ్మా.
తనలో లేదండి. ఆహా
ఎక్కడ వాజన మంది కానీ అయ్యో ద్వారకా పట్నారా మగ పుట్టినమ్మో,
అరే
అయ్యో మంగమ్మ పుట్టినా మరిగడియాలోని
పుట్టిన
మంగా తల్లి పుట్టిన మరిగడి మంగా తెలుగు జన్మించారు. వారు అలాగుండగా అయ్యో ఢిల్లీ పట్నారా పువ్వు పుట్టినమ్మో,
ఎలా అరే
ఇద్దరన్నలతోని ముద్దుగా పుట్టింది.
ఇద్దరు
ఇద్దరు తర్వాత బీబీ నాచారమ్మ వారు అలా ఉండగా ఒలే సూర్యకాల
ముద్రా పుట్టిన బీబీ నాచారు. ఆహా,
ఏమే చంద్రకళ
ఒలే పేరమ్మ గర్భాని బాలుడు పుట్టాడు.
ఆయ్
పేరమ్మ గర్భమన అయ్యో బాలుడే కాదంట భగవంతుడంట.
బాలు పుట్టారన్న
బాలుడే కాదమ్మా భగవంతుడమ్మా.
పేరమ్మ గర్భాని బాలుడు కదట.
బాలుడు అంటమ్మా, భగవంతుడు అంట.
వైకుంఠ మేలి అరవై కోట్ల జీవరాశులకి ఇల్లద్దామా ఎక్కయ్యం పిన్ని.
ఆ విష్ణుమూర్తి ఆంధ్ర బిడ్డ పుట్టినమ్మా. చూసొద్దామే సూరపిన్ని
అలాగాని అక్కల దగ్గర రక్తము కరే పట్లాలు దిగొచ్చినారు.
అక్కడ దొరకనిదే రకములు విదర్భ పట్టాల వచ్చేటారా.
దేవతపట్నం వచ్చారట. ఏడుకొండలోకి వచ్చి ఏడుకొండలో అందసందాలు పేరు చేస్తున్నారట. ఒలే సూర్యకాల ఒలే మన బాబా ఏకన్నా ఎంత కాడే ఎంత కాడక్క ఇల మీద లేడక్క.
ఎలాగా ఏమే చంద్రకళ మన బాబాయ కన్నా ఎంత
అయ్యో ఏ పోనా ఎంజరమో బాబా పోనాదో నాలుగల నచంద్ర బాబా పోనాది.
నక్షత్రం
ఏపున నాలుగున
మంది
నక్షత్రమంది.
ఒలే సూర్యకల అయ్యో కట్ట కాసులు రమణ సౌదరి గాన రమణోయ్.
ఏమే చంద్రకళ అరే
అయ్యో హల్లానా మౌలు వజ్రాలే అమ్మో.
తేజు తేజు తేజు
అలా అందసందల చేసి ఎవరు వాహనం ఎక్కి ఏడుకొండల స్వామిని తల్లిగారి పేరమ్మదేవి ఉయ్యాలేసి అలా జాలపడుతూ పోయిందా.
వారు ఇంటికి వెళ్ళిపోయారు. గోవిందే.
దండి బాబు ఏమండి రావాలి మీరు మీరు మీ అందరు రావాలి.
ఒక ఐదు అమ్మా.
మీ తోడు తోటుగాళ్ళ మంది మీరందరూ వచ్చింది. జోలు తీసేయండి బాబు, ఆపండి సెల్ ఆపండి. అలా మా వాళ్ళకి ఎవరో.